నా పేరు గోపాలు, మా విలేజ్ చీమలదారి, మండలం మోమిన్పేట, జిల్లా వికారాబాద్. మాకు ఈ నడుము పంటి ఇటు నొప్పి వచ్చేట్ల మోమిన్పేట మండలంలో పోయి వేద హాస్పిటల్లో చూపించుకున్నా. చూపించుకున్నాక వాళ్ళు హాస్పిటల్ పంపించారు. రిపోర్ట్కు పంపిస్తే ఆడ ఎక్స్రే తీపించుకొని మళ్ళీ రిటర్న్ పోయి మోమిన్పేటలో చూపిస్తే సార్ చెప్పిండు ఎనభై వేలు ఖర్చు అవుతాయి అన్న. అంటే సరే సార్ అని ఆడికి వెళ్ళి మళ్ళీ వేస్తానికి పోయినాం. ఆడ అడిగితే ఆడ కూడా తొంభై వేలు లక్ష వరకు అవుతాయి అని చెప్పిండు. మేము అక్కడ మోమిన్పేటలో చూపించుకుంటే మా సరుకుడు కలిసి ఇట్లా అవుతుంది నరసింహ నాకంటే దాయిలో గోకుల్ హాస్పిటల్ ఉన్న సంగారెడ్డిలో టీఆర్ సార్ మంచి చూస్తాడు, మంచి చేసి అంటే ఇక్కడ వచ్చి సార్ కలిసినాము, కలిసి మాట్లాడినాము, చేపించుకున్నాము. ఆ సార్ కూడా ఇంకో వేణు మాధవ్ సార్కు చూపించిన. మళ్ళీ చూపిస్తే ఆయన టెస్టులు చేసి ఆయన మాకు డేట్ ఇచ్చారు. శనివారం డేట్ ఇస్తే ఆ రోజు శుక్రవారం డేట్ ఇస్తే శుక్రవారం వచ్చాము. తెల్ల శనివారం స్కానింగ్ చేసి చేసారు ఆపరేషన్. పొద్దున్న సాయంత్రం మొత్తం ఎట్లున్నావు, మంచిగా ఉన్నావా, తిన్నావా, మంచిగా అయిందా, ఎట్లున్నావు గోపాల్ అని అడుగుతుండే. ఈరోజు డిశ్చార్జ్ అని చెప్పి రేపటి రోజు వెళ్ళిపోతాం సార్, అంత మంచిగా ఉంది మాకైతే.